ఇది రూపాయి నోట్ అండి. ఇది వచ్చేటప్పటికి 2017 అప్పుడు అచ్చు చేసింది అనమాట. ఇది 2017 అనమాట. ఇక్కడైతే మనకైతే చూసుకున్నట్టయితే డేట్ అయితే ఉన్నది అనమాట, ఇయర్ అయితే ఉన్నది. ఇది 1 రూపాయి కాయిన్. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఇంకొక కాయిన్ అయితే ఇంకొక 1 రూపాయి నోట్ అయితే ఇదిగోండి. ఇది ఇంకా పాతకాలం అనమాట. ఒకసారి చూడండి, ఇటు సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి. ఇది వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ ఈ రూపాయి కాయిన్ వచ్చేటప్పటికి కాగితం వచ్చేటప్పటికి మనకి నోట్ వచ్చేటప్పటికి 1990 అనమాట. ఇది ఒకసారి చూడండి. ఇది అసలు అయితే చాలా వరకు అయితే కనుమరుగైపోయింది. ఇప్పుడు పిల్లలకైతే ఈ నోటు గురించి అసలు తెలియదు అనమాట. ఫ్రెండ్స్ ఇవి 2 రూపాయల నోట్లు అనమాట. ఇవి కూడా ఒకసారి చూడండి. ఇది చాలా పాతకాలం అనమాట. దీని మీద అయితే డేట్ అయితే లేదనమాట. ఒకసారి చూడండి. ఈ కలెక్షన్స్ అంతా కూడా మా పిల్లలు అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఎంత సేఫ్ గా అయితే దాచుకోవడం అయితే జరిగింది ఒకసారి అయితే చూడండి. ఇది ఇంకొక 2 రూపాయల నోటు అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా ఒకసారి చాలా పాతది అనమాట. ఒకసారి మీరైతే చూడొచ్చు. అంతా కూడా మీకు అయితే క్లియర్ గా అయితే కనపడుతుంది అనమాట. ఇది చాలా మందికి అయితే తెలిసిన నోటే 5 రూపాయలు అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక గత ఒక 10 సంవత్సరాల క్రితం అయితే ప్రతి ఒక్కరికి అయితే ఈ నోటు చాలా వరకు అందరి చేతుల్లోనే వాడింది అనమాట. ఇది కూడా మనకైతే కలెక్షన్స్ గా దాచుకోవడం అయితే జరిగింది. ఇవి 10 రూపాయల నోట్స్ అనమాట. ఇవి అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడక్కడ అయితే కనపడుతూ ఉన్నాయి. మరి అంటే రేర్ గా అయితే ఈ కనపడడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఒకసారి మనం అయితే వెనక బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడొచ్చు. ఇంకో 10 రూపాయల నోట్ అనమాట. ఇది కూడా వచ్చేటప్పటికి మనకి ఇదైతే అసలు కనుమరుగైపోయింది ఈ 10 రూపాయల నోట్ అయితే. ఇవి కూడా ఒకసారి అయితే మీరైతే ఈ కలెక్షన్ లో చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఆరు రకాల 10 రూపాయల నోట్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి. ఇవి కూడా రేర్ అనమాట. ఇవి అయితే కనబడట్లేదు అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా చాలా ప్రాచుర్యంలో ఉండే ఒకప్పుడు ఇవి 10 రూపాయల నోట్లు కానీ, ఇంకా వచ్చేటప్పటికి ఇంకొక రకమైన ఇది 10 రూపాయల నోటు అనమాట. ఇది కూడా చాలా మందికి అయితే మనకి ఇది వరకు పెద్దవాళ్ళకైతే ఇది ఈ నోటు కూడా తెలుస్తూ ఉంటాయి అనమాట. ఇంకొకటి వచ్చేటప్పటికి మనకి 20 రూపాయల నోటు అనమాట. ఇదిగోండి, 20 రూపాయల నోటు మీలో ఎంతమందికి తెలుసో ఒక కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేటప్పటికి చాలా పాతది అనమాట. ఇవి కూడా మనకి కలెక్షన్ కింద దాచుకోవడం అయితే జరిగింది అనమాట. ఇంకొకటి మనకు వచ్చేటప్పటికి 50 రూపాయల నోటు అనమాట. ఇప్పుడు మనకైతే ఈ 50 రూపాయల నోటు అక్కడక్కడ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మనకి చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇంకోటి 50 రూపాయల నోటు అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఒకసారి అయితే చూడండి. ఇంకో రకం 50 రూపాయల నోటు అయితే ఉన్నదనమాట. ఇదిగోండి, ఇది కూడా ఇది వచ్చేటప్పటికి ఇది కొత్త నోటు. ఇది కూడా కలెక్షన్ కింద అయితే దాచుకోవడం అయితే జరిగింది.
తర్వాత వచ్చి మనకు వచ్చేటప్పటికి ఇంకోటి మనకి ఇది చాలా అరుదుగా కనపడే 100 రూపాయల నోటు అనమాట. ఇప్పుడైతే అసలు ఇవి వాడకంలోనే లేవన్నమాట. దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల క్రితం అయితే ఈ మొత్తం నోట్ల మీద చాలా ఆధారపడి మొత్తం అందరూ కూడా ఈ నోట్లే వాడుకోవడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ కూడా తెలిసిన నోటే అనమాట. ఇంకొకటి వచ్చేటప్పటికి మనకి రద్దయిన 500 అనమాట. ఇది మొత్తం అందరికీ కూడా చాలా వరకు ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ అయితే ఇది తెలుస్తుంది అనమాట. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మన 500 నోట్లు అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్త నోట్లు అయితే రావడం అయితే జరిగింది కదండి. ఇది ఎంతమంది మీలో ఎంతమందికి అయితే తెలుసో ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి డాలర్స్ ఉన్నాయి కదండి. డాలర్స్ తర్వాత వచ్చే వేరే కలెక్షన్స్ అన్ని కూడా మీకైతే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇతర దేశాల కలెక్షన్స్ అయితే చూద్దాం అనమాట. ఇవన్నీ కూడా దాచుకోవడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి మలేషియా కాయిన్ అనమాట. 1 రూపాయి కాయిన్, అదే నోట్ అనమాట. ఇది మలేషియాకి చెందింది అనమాట. ఒక్కసారి అయితే మనం చూడొచ్చు, మొత్తం అందరు కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు అనమాట. ఇది మలేషియాకి చెందిన ఒక 1 రూపాయి అనమాట. మనం తర్వాత వచ్చేటప్పటికి నేపాల్ సంబంధించిన 20 రూపాయలు అనమాట. ఇవి 20 rupees అనమాట. ఇవి ఇక్కడైతే మనకైతే క్లియర్ గా అయితే ఉన్నదనమాట. ఇది నేపాల్కి చెందిన 20 రూపాయలు అనమాట. ఈ నోటు కూడా మీరైతే చూడొచ్చు అనమాట. ఇలాంటి 20 రూపాయలు అయితే మీరు చూసినట్లయితే కంపల్సరీ మా ఛానల్ అయితే ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నా. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదే నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ నేపాల్కి చెందిన 2 rupees అనమాట. 2 rupees నోట్ అనమాట. ఇది కూడా మనకి చూడండి ఎలా ఉన్నదో డిఫరెంట్ గా. మనకైతే చాలా మందికి అయితే వీటి గురించి తెలియదు కాబట్టి మనం అయితే తీసి పెట్టడం, అందులో మా పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఒక డైరీలో రాసుకుని చాలా భద్రపరచుకోవడం అయితే జరిగింది అనమాట. అవి కూడా మీ అందరికైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికే నేపాల్ మళ్ళీ ఇది 5 rupees నోట్ అనమాట. ఒక్కసారి చూడండి ఎలా ఉందో, డిఫరెంట్ గా ఉన్నది కదా మనకి 5 rupees. ఒకసారి మొత్తం కూడా క్లియర్ గా అయితే చూడండి. ఇంకోటి వచ్చేటప్పటికి మనకి ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి ఓమన్ చెందింది అనమాట. నోటు మనకు వచ్చేటప్పటికి 100 బైసాస్ అనమాట. ఇవి ఒకసారి మనం అయితే నోట్ అయితే క్లియర్ గా అయితే చూడండి ఇవి ఎలా ఉన్నది అన్నది ఇది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ మన యూట్యూబర్లు అందరికీ కళ మన, ఎందుకంటే మన America Dollar అనమాట. మనకి యాక్చువల్ ఏంటంటే మన యూట్యూబర్లు అందరికీ కూడా వేల రూపాయల్లోనే మనకైతే అమౌంట్ అయితే పడడం అయితే జరుగుతుంది. మానిటైజేషన్ అయిన తర్వాత మనకి ఈ డబ్బులే మనకైతే బ్యాంకులో అయితే పడడం అయితే జరుగుతుంది. ఇది మనకు వచ్చేటప్పటికి 1 రూపీ కాయిన్ 1 రూపీ నోట్ అనమాట. ఒకసారి అయితే ఎలా ఉన్నదో $1 అనమాట. ఒకసారి అయితే మీరు కూడా అంతా కూడా చూడొచ్చు అనమాట. వీటి ద్వారా మనం అయితే డబ్బులు అయితే యూట్యూబ్ లో అయితే ఈ డాలర్స్ అయితే మనకైతే పడుతున్నాయి కాబట్టి మీరు కూడా ఎన్ని డాలర్లు అయితే మీ యూట్యూబ్ లో పడినాయి అన్నది కంపల్సరీ అయితే కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్రెండ్స్, ఇది కొలంబియాకి చెందిన నోట్ అనమాట. ఇది 2000 పీసెస్ అనమాట. ఒకసారి అయితే చూడండి, మొత్తం కూడా ఇక్కడైతే రాసి ఉన్నారు కదా. ఇది వచ్చేటప్పటికి 2000 పీసెస్ కొలంబియా నోట్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం రేర్ కలెక్షన్ అంతా కూడా మా పిల్లలు అయితే చాలా భద్రపరచుకోవడం అయితే జరిగింది. అనే వాళ్ళు అయితే పాత మొత్తం స్టోరేజ్ అయితే చేయడం అయితే జరిగింది. 100 సంవత్సరాల నుంచి సంబంధించిన మొత్తం మన పురాతనమైన వస్తువులన్నీ అయితే దాచుకోవడం అయితే జరిగింది. పిల్లలు వచ్చేటప్పటికి మొత్తం కూడా చాలా జాగ్రత్తగా అయితే భద్రపరచుకోవడం అయితే జరిగింది అనమాట. ఇవన్నీ కూడా ఒక డైరీలో మొత్తం కూడా క్లియర్ గా అయితే చాలా జాగ్రత్తగా రాసుకుని ఆ డైరీలో అయితే పెట్టుకోవడం అయితే జరిగింది అనమాట. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నా. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏదైనా కొంచెం మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నట్లయితే మీరు నా కామెంట్ బాక్స్ లో చెప్పాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.
Next part మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఎన్నడూ చూడని కాయిన్స్ అయితే నాణ్యాలు అనాలు మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ మా వీడియో అయితే పూర్తిగా చూడాల్సిందిగా కోరుచాం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.